మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే, పెన్షనర్లందరికీ మరో ముఖ్య ప్రకటన. నవంబర్ 31 వరకే సమయం ఇది, 31 వరకే లాస్ట్ డేట్ అంటే మరి ఏంటి అనేది చూసేద్దాం. అయితే పెన్షన్ అందుకుంటున్న వారందరికీ బిగ్ అలర్ట్. మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సరైన సమయానికి పెన్షన్ రావాలంటే మీరు జీవించి ఉన్నారనే ధృవీకరణ పత్రం, అంటే జీవన్ ప్రమాణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ పూర్తి చేయాలి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని Department of Pension and Pensioners Welfare, అంటే డిఓపిపిడబ్ల్యూ కీలక ప్రకటన అయితే చేసింది. దేశవ్యాప్తంగా నాలుగవ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ క్యాంపస్ నిర్వహిస్తున్నట్లు తెలిపింది. నవంబర్ 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఈ స్పెషల్ క్యాంపెయిన్ ఉంటుందని పేర్కొంది. దేశవ్యాప్తంగా 2000 జిల్లాలు, సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమం అనేది ఉంటుందని కూడా చెప్పారు. అయితే ఈ పెన్షన్ అందుకునే ప్రతి ఒక్కరూ జీవన్ ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. మరి పెన్షన్ పేమెంట్లో ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు ఈ పత్రం అయితే ఇవ్వాలి. ఈ ఏడాది నవంబర్ 1, 2025 నుంచి 30 వరకు ఈ మధ్య మాత్రమే ఈ లైఫ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాలి. ఈ డిఓపిపిడబ్ల్యూ తెలిపింది. అయితే 80 ఏళ్ల వయసు దాటిన సీనియర్ సిటిజన్లకు జీవన్ ప్రమాణ పత్రం సమర్పించేందుకు అక్టోబర్ 1, 2025 నుంచి అవకాశం ఇస్తున్నట్లయితే తెలిపింది. వీరికైతే కొంచెం ముందే ఇచ్చారు. అయితే డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లు సమర్పించే ప్రత్యేక క్యాంపెయిన్ను 19 పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ బ్యాంకులు, India Post Payments Bank, pensioner welfare అసోసియేషన్లు, సిజిడిఏ డాట్ రైల్వేలు, యుఐడిఏఐ, మైట్ వే భాగస్వామ్యంతో నిర్వహిస్తున్నారు. దేశంలోని మారుమూల ప్రాంతంలో పెన్షనర్లకి సైతం సమయానికి పెన్షన్ అందించాలనే లక్ష్యంతో ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు డిఓపిపిడబ్ల్యూ పేర్కొంది. దేశంలోని 300 నగరాల్లో 19 పెన్షన్ పంపిణీ బ్యాంకులు ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తాయని తెలిపింది. అలాగే వయోవృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న పెన్షనర్ల కోసం వారి ఇళ్ల వద్దకి, అంటే ఆసుపత్రులకు సైతం వెళ్తామని వెల్లడించింది. అయితే ఈ కార్యక్రమాన్ని 57 రిజిస్టర్డ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సహాయంగా ఉంటాయని తెలిపింది. అయితే వారి వారి ఇళ్ళకి, హాస్పిటల్స్ ఉంటే హాస్పిటల్స్కి వస్తారని చెప్పారనమాట. అయితే జీవన్ ప్రమాణ పత్రం అనేది పెన్షనర్లు అందించే బయోమెట్రిక్ కూడా కూడిన ఆధార్ ఆధారిత డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్. దీనిని పింఛన్దారులు ఆధార్ నంబర్, బయోమెట్రిక్ ద్వారా ఈ సర్టిఫికేట్లు జనరేట్ చేస్తారు. ఈ పత్రాన్ని ప్రతి సంవత్సరం సమర్పించాల్సి ఉంటుంది. అయితే అప్పుడే ఎలాంటి అంతరాయం లేకుండా ఆ సమయానికి చేతికి పెన్షన్ అనేది అందుతుంది. ప్రతి ఏటా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది డిఫరెన్స్. అయితే వారి ఇళ్ళకి, ఆసుపత్రులకి పోస్ట్ మ్యాన్ వచ్చి కూడా కలెక్ట్ చేసుకుంటారు. పెద్దవారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.